వారాహి మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకుంది. ఈ నెలలోనే ఉత్తరాంధ్ర నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర మొదలుపెట్టే అవకాశం ఉంది. వీలైనన్ని నియోజకవర్గాల్లో పర్యటించే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్లు తెలుస్తుంది. కాసేపట్లో మంగళగిరి నుంచి పవన్ కళ్యాణ్ హైదరాబాద్ బయలుదేరనున్నారు. హైదరాబాద్లో పలువురు ముఖ్య నేతలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. టికెట్ల విషయమై మిత్రపక్షాల నాయకులతో చర్చలు జరిపే ఛాన్స్ ఉంది. కాదు, మీరు మైక్ దగ్గర. ఇక వారాహి మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకుంది. ఈ నెలలోనే ఉత్తరాంధ్ర నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర మొదలుపెట్టే అవకాశం ఉంది. వీలైనన్ని నియోజకవర్గాల్లో పర్యటించే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
యామిని, మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఏదైతే ఎలక్షన్ సంబంధించి హాటాటుగా ఆయన పర్యటనలు అయితే సాగనున్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఆయన స్పీడ్ పెంచితే కానీ ఆ జనసేన, టీడీపీ, బీజేపీ భాగస్వామి కూటమికి అయితే ఓటు పడేటువంటి అవకాశం లేదంటూ కూడా ఆయన భావించినటువంటి తరుణంలో ఏదైతే సక్సెస్ఫుల్గా మొన్నటి వరకు కూడా రన్ అయినటువంటి వారాహి యాత్ర ఏదైతే ఉందో ఆ వారాహి యాత్రని మరలా ఆయన షెడ్యూల్లోకి తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి రాత్రి హైదరాబాద్ నుంచి విజయవాడ మంగళగిరి పార్టీ కార్యాలయానికి అయితే వారాహిని తీసుకురావడం జరిగింది. వారాహి ప్రస్తుతం అయితే మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకుంది. ఈ నెల ఉత్తరాంధ్ర నుంచి పవన్ కళ్యాణ్ అయితే పర్యటనలు అయితే స్టార్ట్ చేయనున్నారు. వారాహికి సంబంధించి పూర్తి షెడ్యూల్ అయితే ఇంకా రిలీజ్ కానప్పటికీ కూడా ముఖ్యంగా వారాహి షెడ్యూల్లో ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా టచ్ చేసే విధంగా వీలైనన్ని అంటే ప్రతి గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించుకోవాలనే లక్ష్యంతో 175 నియోజకవర్గాల్లో కూడా వీలైనన్ని నియోజకవర్గాలు పర్యటన చేసి ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ భాగస్వామి కూటమి అభ్యర్థులను గెలిపించుకునేందుకు ఓటు ఏదైతే ఉందో ఓటు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ జనసేన ఓటుని ఆ యొక్క అభ్యర్థులకి మళ్లించే విధంగా ఆయన ప్రయత్నాలు అయితే సాగిస్తారని తెలుస్తుంది. ఈ నెలాఖరు నుంచి కూడా ఉత్తరాంధ్ర నుంచి ఆయన పర్యటన అయితే స్టార్ట్ చేస్తారని తెలుస్తోంది. అంటే ఈ నెల 27 నుంచి వైసీపీ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ నుంచి పర్యటన మొదలుపెట్టారు. కాబట్టి ఆయన ఆపోజిట్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర నుంచి ఆయన పవన్ కళ్యాణ్ మొదలు పెడతారని తెలుస్తోంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఇప్పటికే బలమైన క్యాడర్ మరియు బలమైన నాయకత్వం కలిగినటువంటి జనసేన పార్టీ, అదేవిధంగా టీడీపీ బీజేపీ భాగస్వాములు కూడా ఉత్తరాంధ్ర నుంచి కూడా ఇటు కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాల వరకు కూడా బాగా ఓట్ బ్యాంక్ని అయితే కొల్లగొట్టినట్లయితే కనుక అధికారంలో రావడానికి అయితే ఈజీగా ఉంటుందని భావించినటువంటి మిత్రపక్షాలతో కూడినటువంటి ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమికి సంబంధించి ఉత్తరాంధ్ర నుంచి పవన్ కళ్యాణ్ రంగంలో దింపి స్టార్ క్యాంపెయినర్గా ఆ ఓటు బ్యాంకుని అయితే కొలగొట్టాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా వారాహి యాత్ర గతంలో కూడా చాలా చక్కగా కూడా ఫాస్ట్గా వచ్చినటువంటి పరిస్థితి, వారాహి రిజల్ట్స్ కూడా చాలా అనూహ్యంగా పెరిగినటువంటి పరిస్థితి, ఓట్ బ్యాంక్ కూడా వారాహికి మొదలుపెట్టిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత అనూహ్యంగా ఓట్ బ్యాంక్ కూడా పెరిగినటువంటి పరిస్థితి. కాబట్టి మరలా అదే వారాహిని కంటిన్యూ చేస్తూ పవన్ కళ్యాణ్ జనంలోకి వెళ్ళాలని అయితే డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. వీటన్నిటిపైన కూడా చర్చించేందుకైతే మాత్రం ఇప్పటికే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు మరి కొద్దిసేపట్లోనే మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచి అయితే పవన్ కళ్యాణ్ హైదరాబాద్కి అయితే రానున్నారు. అక్కడ ముఖ్యంగా ఏదైతే మిత్రపక్షాల్లో ఉన్నటువంటి కూటమి అభ్యర్థులతో, కూటమి నాయకులతోటి కొంత మాట్లాడతారని తెలుస్తుంది. దానికి సంబంధించి ఎలక్షన్కి సంబంధించి ఏ అంశాల్లో మనం ముందుకెళ్ళాలి అంశాలపైన కూడా అక్కడ మాట్లాడేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా ఇప్పటికే ఒక 8 సీట్లనైతే పవన్ కళ్యాణ్ 2 పార్లమెంటు సీట్లను అనౌన్స్ చేసినప్పటికీ కూడా ఇంకా కడమ మిగిలినటువంటి సీట్లకు సంబంధించి కూడా ఇంకా కొలిక్కి రానటువంటి పరిస్థితుల్లో దానికి సంబంధించి కూడా అటు బీజేపీ పెద్దలతో కూడా మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఒక క్షణం కూడా తిరిగి లేకుండా ప్రజా సమస్యలపైన మరియు ఇతర అంశాలపైన ఆయన కంటిన్యూగా చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క వారాహి యాత్ర షెడ్యూల్ ఆ విధంగా ఉంటుంది. దానికి సంబంధించి దానికంటే ముందు ఈరోజు రేపు కూడా హైదరాబాద్లో ఉంటూ ముఖ్య నేతలతోటి, అంటే మిత్రపక్షంలో ఉన్నటువంటి ముఖ్య నేతలతోటి సమాలోచనలు చేసి ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి ఒక నిర్ణయానికి కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. యామిని.
Right, thank you.